విమలాం విశ్వజననీం పుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం స్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనే. లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే అభ్యాసాతిశజ్ఞానషడ్వాతీతరూపిణి అవ్యాజ కరుణామూర్తిరజ్ఞానధ్వాంతదీపికా ఆబాల గోపవిదితా సయజ్ఞానషడ్వాతీతరూపిణి అవ్యాజ కరుణామూర్తిరజ్ఞానధ్వాంతదీపికా ఆబాల గోపవిదితా సర్వాన్ ఉల్లంఘ్య శాసనా శ్రీచక్రరాజనిలయే శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ శివా శివశక్త్యైక్య రూపిణీ లలితాంబికా. కుంకుమం సమర్పయామి, ధూపం భావయామి. ఆలయంలో వెలిగే దీపాలకు నమస్కారం చేయండి. దీపం సందర్శయామి. అందరికీ చక్కెర ఇచ్చినారు. ఎవరైనా పళ్ళు దగ్గర ఉంటే వాటితో పాటు చక్కెరను నైవేద్యం పెట్టండి. ప్రోక్ష్య పరిశిచ్య సత్యస్య యద్భద్రస్వద్వరేణ్యముపాస్మహే. ప్రాణాత్మనే నమః, అపానాత్మనే నమః, వ్యానాత్మనే నమః, ఉదానాత్మనే నమః, సమానాత్మనే నమః, బ్రహ్మణే నమః. నైవేద్యం నివేదయామి. మధ్యే మధ్యే 5 సార్లు అమ్మవారికి నీళ్లు చూచి కింద వదలండి. పూర్వాపోషణం సమర్పయామి, ఉత్తరాపోషణం సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళనం సమర్పయామి. తాంబూలాది సర్వగాయత్రీ లోకైకనేత్రీ సుఖ సమున్నత శాంతి సంధాత్రీ మకర చంద్రో వర్ణగాత్రీ ముక్తహారీ త్రినయనేత్రీ మకర చంద్రో వర్ణగాత్రీ ముక్తహారీ ముజ్జగమ్ములగన్నమాయమ్మ దేవాదిదేవి మంగళం ములుగొనగరావమ్మ. ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూలమీవే, ముమ్మూర్తుల శక్తి నీవే, ముగ్గురమ్మల మూలమీవే, ముదితులకు మాంగళ్య రక్షణ చేసి మురిసెడి తల్లి నీవే, ముజ్జగమ్ములగన్నమాయమ్మ. రాజరాజేశ్వర శ్రీమత్కామేశ్వర కుటుంబిని మృగనాథకరే తుభ్యం చాముండాయే సుమంగళం నిగమీ. కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం.
ఒక చుక్క నీళ్లతో రెండు చేతులు తుడుచుకొని పుష్పము అక్షతలు తీసుకోండి. యజ్ఞేన యజ్ఞమజగంధ దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాగం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మహాలక్ష్మ్యై చ విద్మహే కుసుమపుత్ర్యై చ ధీమహి తన్నో వాసవీ ప్రచోదయాత్. మహాలక్ష్మ్యై చ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. అమ్మవారి యొక్క పాదాల దగ్గర ఆ పుష్పాక్షతలు వేసినట్టు భావన చేసి సమర్పించండి. పాదార విందయోః మంత్రపుష్పకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే అన్యథా శరణ అసోహమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. మనసులో ఉన్న కోరిక అమ్మకు చెప్పుకొని పూజలో ఏ ఏ ద్రవ్యాలు సమర్పించే దేవి మాతరం శివే శివే అపర్ణేం శివే శ్యామే దేవి మాతరుమే రమే. ప్రార్థ నమస్కారాన్ని సమర్పయామి. అందరూ చెప్పండి, నమస్తే వాసవి దేవి, నమస్తే విశ్వపావని, నమస్తే వ్రత సంపదయా దేవి పరిపూర్ణం తదస్తు మే. అనేన సంకల్పిత అనుసారేణ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవ శుభ సందర్భే అష్టోత్తర శతనామ కుంకుమార్చనేన భగవతి సర్వాత్మిక జగన్మాత దివ్య చరణారవిందార్పణమస్తు. చేతులు మన వెంటనే ఉంటుంది, మన బండి లాగా కాదు కాదు మన ఫోన్ లాగా. ఆ కర్మ ఫలాన్ని పోగొట్టుకోవాలి అంటే భగవంతుని యొక్క చరణాబ్జంలో తప్ప ఇంకా ఏది లేదు. అటువంటి కర్మల నుంచి
హస్తములతో అలరారే మన తల్లి తిలకించదరారండి భక్తులందరూ. కనకపు కాంతలతోటి కుందనాల మన తల్లిని, కనకపు కాంతలతోటి కుందనాల మన తల్లిని దర్శించిన వారికి జీవితమే ధన్యము బంగారు.
చీరలో మెరిసేటి అమ్మను కనులారా చూడండి కన్యకాంబను. సగమాగమద మదని గణిత సని దని మాద మద మగ స. సువర్ణవస్త్ర శోభిని వాసవి వైష్ణవి వైశ్యుల కుల దేవతగా ఇలలో నా వెలిసింది. సువర్ణవస్త్ర శోభిని వాసవి వైష్ణవి వైశ్యుల కుల దేవతగా ఇలలో నా వెలిసింది. అభయమిచ్చు మన తల్లిని భక్తి తోడ కొలవండి. అభయమిచ్చు మన తల్లిని భక్తి తోడ కొలవండి. ఆరోగ్యం ఐశ్వర్యం సౌభాగ్యం పొందండి. అమ్మను కనులారా చూడండి కన్యకాంబను. సగమాగమద మదని గరి స సాని దని ద మాద మద మగ స.
గాజులు తర్వాతనే.